మీరు నన్ను మీ వ్యక్తిగా నమ్మితే నిలబెడితే గెలిపిస్తే పొత్తు ద్వారా మేము చేయదలుచుకున్నది ఇది ఇది టెంపుల్ కాన్స్టిట్యూన్సీగా మనస్ఫూర్తిగా డెవలప్ చేస్తాం దీన్ని ఇప్పుడు దాకా చేయనంత అభివృద్ధి ఈ టెంపుల్ సర్క్యూట్ ఏ దేవాలయాలు అయితే ఉన్నాయి అన్నిటినీ సమగ్రంగా ఒక టెంపుల్ రూట్ ఒక డివోషనల్ రూట్ ఒక డెవలప్ చేస్తాం అలాగే పిఠాపురం నుంచి గొల్లపురం వెళ్లే దాడిలో పెద్ద చోట్ల సంత ఉంది చుట్టుపక్కల అనేక ప్రాంతాల నుంచి మన పశువుల్ని అమ్మట అమ్మకాలు కనుగోళ్లు ఉంటాయి వాళ్ళకి మనం ట్యాక్స్ వసూలు చేస్తా ఉన్నాం కానీ ప్రభుత్వాలు ఇప్పటి దాకా సౌకర్యాలు కల్పించలేకపోయింది ఆ పశువులకి మనుషులకి కూడా వాటికి నీడనిచ్చి వాటిని కల్పించే బాధ్యత జనసేన తీసుకుంటుంది కూటమి తీసుకుంటుంది ముఖ్యంగా హాస్పిటల్లో టెరిషరీ హాస్పిటల్స్ డెవలప్ చేస్తాం ప్రతి మండలంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నేను కూర్చొని ప్రత్యేకించే శ్రద్ధ తీసుకొని మరి డెవలప్ చేస్తాం ఉప్పాడలో ఉన్న మత్స్యకారులకి జట్టీలు కోల్డ్ స్టోరేజ్ నిర్మాణం చేయిస్తాం సముద్రపు ఉప్పాడ సముద్రపు కోత నుంచి మత్స్యకారు కుటుంబాలకి మిగతా అందరికీ రక్షణ కల్పిస్తాం సూరయ్య మాన్యం రైతులకి వారి పంట రవాణాకి సంబంధించి సరైన సౌకర్యాలు లేక చుట్టూ ప్రయాణం చేసుకోవాల్సిన పరిస్థితి దాన్ని సరిచేస్తాం ఏలూరు నీటి రవాణా చాలా ప్రాంతాల్లో ప్రజా జీవితాన్ని ప్రభావితం చేస్తా ఉంది ఈ ఎక్కువ ఉంటే ముంపులు తక్కువ ఉంటే నీటి ఇద్దరి వల్ల ప్రతి సీజన్ లో రైతులను ఇబ్బంది పడే పరిస్థితి ఈ సూరయ్య మాన్యం రైతులకి ప్రత్యేకించి ఏలూరు సమస్య పరిష్కారం శుద్ధగడ్డ ఏలూరు ఆధునీకరణ పెద్దలు ఇందాకే గారు చెప్పారు నూట డెబ్బై కోట్ల ఆధునీకరణ చేసినా కానీ రివర్స్ టెండరింగ్ అని చెప్పి ఈరోజు తీయలేదు అది మేము చేసి పెడుతున్నా దాన్ని తీసుకొస్తాను అలాగే పుట్టాపురం జంక్షన్ కి వెళ్ళే ట్రాఫిక్ రైల్వే ట్రాక్ ఇబ్బంది నుండి బయట పడేయడానికి కోటగుమ్మం సెంటర్ లో ఫ్లైఓవర్ నిర్మాణం చెయ్యాలి అని సంకల్పిస్తున్నాను ఉప్పాడ బీచ్ రోడ్ ప్రాజెక్ట్ లో అంతకుముందు నిధులు ఉండి కూడా మనం సరిగ్గా చేసుకోలేక ఇప్పుడు ఆ బీచ్ ప్రాజెక్ట్ ని సంపూర్ణంగా తక్కువ సమయంలోనే పూర్తి చేస్తాం అలాగే సెరికల్చర్ సంబంధించి మీకు ఆప్టిమైజింగ్ సెంటర్ పిఠాపురంలో పట్టుని మనం ముడిసరుకుని పంపిస్తున్నా కానీ ఇక్కడే రీలింగ్ సెంటర్ లేకపోవడం తోటి పట్టు ముడిసరుకు మదనపల్లి మిగతా ప్రాంతాలకి వెళ్ళి అమ్ముకోవాల్సి ఉంది ఏదో ఇక్కడే జరిగేలాగా సెరికల్చర్ పట్టు రైతులకి నేను మాటిస్తున్నాను అలాగే సీడ్ హబ్ పిఠాపురాన్ని సీడ్ హబ్ గా చేస్తాం ఉత్పత్తిలో విత్తనం మరియు బహుళ పంటలకి అధిక డిమాండ్ ఉంది అనేక రకాల పంటలు పెరుగుతున్న కారణంగా ఇక్కడే విత్తన కేంద్రం అవసరం దాన్ని సీడ్ సెంటర్ ఇక్కడ ఎస్టాబ్లిష్ చేస్తాం అలాగే గుల్లప్రంలో హార్టికల్చర్ ఎక్కువ ఉల్లిపాయల మనకు స్టోరేజ్ కోసం కోల్డ్ స్టోరేజ్ కూడా డెవలప్ చేస్తాం దుర్గాడ గ్రామం మిర్చి పంటలు వాళ్ళకి మీకు త్రాషింగ్ ఫ్లోర్ కావాలి అంటే సిమెంట్ వేసినా ఒకది అది బాగు చేసుకోవడానికి సరి చేసుకోవడానికి ఆ దుర్గాల మిర్చి పంటలకి ఆ బేసిక్ నీడ్ ఆ త్రాషింగ్ ఫ్లోర్ ని ఏర్పాటు చేస్తాం కొత్తపల్లి ఏసీ జడ్కి పరిశ్రమలు పట్టుకొస్తాం నా స్నేహితుల్ని నా సన్నిహితులను అడుగుతాను వచ్చి పరిశ్రమలు పెట్టండి ఇక్కడని ఎందుకంటే నాకు అవినీతి లేదు నా దగ్గర తప్పులు చేస్తే నిలదీస్తే శక్తి ఉంది సత్తా ఉంది కొత్తపల్లి ఏసీ జడ్కి రాని పరిశ్రమని తెచ్చి మీకు స్కిల్ డెవలప్మెంట్ చేసి మీకు ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యతని జనసేన తీసుకుంటుంది మన కూటమి తీసుకుంటుంది ఇవన్నీ నేను ఎలా చేయగలను అని మీకు సందేహాలు రావచ్చు నాకు కేంద్రంలో చాలా బలమైన సత్సంబంధాలు ఉన్నాయి ఉదాహరణకి కేంద్రంలో దేవాలయాలన్నిటికీ కలిపి ఒక ప్రత్యేకమైన స్కీమ్ ఉంది ఆ స్కీమ్ ని మనం శ్రీశైలం తీసుకున్నారు మనం తెచ్చుకోలేకపోయాం సింహాచలం కూడా ఉంది ప్రత్యేకించి నేను నాకున్న కేంద్ర నాయకులతో సత్సంబంధాలతోటి నేను పిఠాపురం దేవాలయాలు అన్నింటినీ కలిపే కేంద్ర నిధులతోటి కేంద్ర తోటి నేను అభివృద్ధి దాదాపు ఒక డెబ్బై నుంచి వంద కోట్లు తెచ్చే బాధ్యత మేము తీసుకుంటాం ఇవన్నీ మీరు అనొచ్చు దేవాలయాలు డెవలప్ అయితే ఏమొస్తాయి అనేది ఇది టూరిస్ట్ హబ్ గా డివోషనల్ సెంటర్ గా డెవలప్ చేస్తే ఇన్ని లక్షల మంది దాదాపు అరవై డెబ్బై వేల మంది ఉపాధి లేని యువతున్నారు వీళ్ళందరికీ ఉపాధి కల్పించచ్చు పిఠాపురాన్ని టెంపుల్ హబ్ గా నేషనల్ టూరిజం డెస్టినేషన్ గా ఈ రోజున మనం అయోధ్యకి ఎలా వెళ్తున్నామో ఈ రోజున దేశం మొత్తం మన మనకి పీఠికాపురం మన పిఠాపురం మన పిఠాపురం వచ్చేలాగా మనం అభివృద్ధి చేద్దాం పిఠాపురం టూ వన్ సిక్స్ రాష్ట్ర రహదారి నేషనల్ హైవే ఎన్హెచ్ సిక్స్ రైల్వే లైన్ పోర్టు ఉన్నాయి ఇలాంటి పిఠాపురానికి ఇది నాదేని అని ఓన్ చేసే నాయకులు ఒకళ్ళు జరిపోరు ఒక దేహానికి ఒక రక్తనాళం సరిపోదు ఒక భారతదేశంకి ఒక నది సరిపోదు అలాంటి పిఠాపురానికి కూడా ఇంత అభివృద్ధి జరగాలి పక్కనే స్టేట్ టూ వన్ సిక్స్ హైవే ఉంది నేషనల్ హైవే ఉంది పోర్ట్ ఉంది వండర్ఫుల్ బలమైన కోస్తా తీరం ఉంది అలాగే హార్టికల్చర్ ఉంది మనకి పట్టు రైతులకు సంబంధించిన సెరీకల్చర్ ఉంది వ్యవసాయం ఉంది అలాగే మనకి చేనేత కార్మికులు ఉన్నారు మత్స్యకారు సోదరులు ఉన్నారు వీళ్ళందరూ గొప్ప కాంబినేషన్ ఇదంతా వీళ్ళందరికీ ఉపాధి అవకాశాలు కల్పించాలంటే మా లాంటి వాళ్ళందరం కలుపుకొని ఒక కూటమిగా ఏర్పడే ఈ అభివృద్ధిని తీసుకురాగలం అందుకని మీరు మనస్ఫూర్తిగా ఆలోచించే ఓటేయండి నాకు గుడ్డిగా నేను ఓటేయమని చెప్పట్లేదు